కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఏపీకి ఒక్క పరిశ్రమ కూడా రాలేదన్నారు. వచ్చిన పరిశ్రమలు కూడా వెళ్లిపోయాయన్నారు శ్రీనివాస్ వర్మ. అమర్ రాజా బ్యాటరీస్ ఇలాగే ఏపీ నుంచి వెళ్లిపోయిందన్నారు. పెట్టుబడులు పెట్టే వారికి నిబంధనలు సరళతరం చేస్తామన్నారు శ్రీనివాస్ వర్మ. ఇక ఉక్కు ఉత్పత్తి పెంచాలంటూ ప్రధాని మోదీ తనకు చెప్పారని వర్మ చెప్పారు.
యాక్చువల్గా గత 5 సంవత్సరాల్లో ఒక కొత్త పరిశ్రమ కూడా ఈ రాష్ట్రానికి రాలేదండి. ఏదైతే కియో మోటార్స్ ఉందో ఆ కియో మోటార్స్ గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వ సమయంలో వచ్చినటువంటి పరిశ్రమ కియో మోటార్స్. ఆ తర్వాత కాలంలో ఏ ఒక్క పరిశ్రమ కలగలే. ఆయనే శంకుస్థాపన చేసి కడప స్టీల్ని నేను ముందుకు తీసుకెళ్ళి ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున రాయలసీమ యువకులకు కల్పిస్తానని చెప్పినటువంటి విషయాన్ని శంకుస్థాపన రాయికే పరిమితమైనటువంటి ప్రభుత్వం గతంలో చూసాం. కాబట్టి కొత్త పరిశ్రమల్ని మనం ఈ రాష్ట్రంలో ఏర్పడాలి అంటే దానికి తగ్గట్టుగా ఒక అనువైనటువంటి వాతావరణాన్ని మనం ఈ రాష్ట్రంలో నిర్మాణం చేయాలి. వారికి కావాల్సినటువంటి ల్యాండ్ అలాట్మెంట్ జరగాలి. వారికి కావాల్సినటువంటి అనుమతులు కఠినతరంగా కాకుండా సులభతరంగా సరళతరంగా ఉండే విధంగా మనం చేయాలి. దరఖాస్తు చేసుకుంటే వితిన్ 10 డేస్లో 15 డేస్లో అనుమతులు ఇచ్చే విధంగా ఉండాలి. ఈ రకంగా మనం దాన్ని ఒకసారి రివ్యూ చేసి కొన్ని పరిశ్రమలు రాబట్టడం ద్వారా, అలాగే కేంద్రం నుంచి వచ్చేటువంటి ఏదైతే కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులని కూడా నేను ఆంధ్రప్రదేశ్కి తీసుకువస్తాననేటువంటి విషయాన్ని మీ అందరి ముందు ఉంచుతూ ఉన్నాను.
ఇక విశాఖ ఉక్కు ఆంధ్రుల సెంటిమెంట్ అన్నారు శ్రీనివాస్ వర్మ. రాష్ట్రానికి కార్మికులకు అన్యాయం జరగకుండా చూస్తామన్నారు. ఎలా ముందుకు వెళ్లాలి అనే విషయంలో కసరత్తు చేస్తామన్నారు. ఏపీకి మంచి జరిగే విధంగానే నిర్ణయం తీసుకుంటామన్నారు శ్రీనివాస్ వర్మ.
ఏదైతే మనం విశాఖ ఉక్కు విషయంలో ఏదైతే రాష్ట్రానికి అన్యాయం జరగకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఏమాత్రం కూడా నష్టం కలగకుండా పూర్తి భద్రత కలుగజేస్తూ మరి విశాఖ ఉక్కు విషయంలో మనం ఏమైతే చేయగలమనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడే కదా ఈవేళ పోర్ట్ఫోలియో అనౌన్స్ అయింది, దీనికి ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయనేటువంటి విషయాన్ని నేరుగా ప్రధానమంత్రి గారి దృష్టిలో తీసుకుపోయి కుమారస్వామి గారితో కలిసి మరి విశాఖ ఉక్కు విషయంలో మేము ఒక మంచి ఆలోచన చేస్తాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేస్తామనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాను.